పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Na Needa Chusukune Nenu Jankenu. రచయిత Sripada Subhramanya Sastri. Na Needa Chusukune Nenu Jankenu. నేను అదృష్టవంతురాలిని కాదు కనుక నేను పుట్టిన మూడోనాడు చచ్చిపోయిందట మా అమ్మ. అప్పట్నుంచి నన్ను మా సోమమ్మత్త పెంచింది. మా అమ్మ పోయాక సంవత్సరం తిరక్కుండా మా నాన్న మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. మా పిన్ని కాపురానికి వచ్చేటప్పటికి నాకు మూడేళ్లు వెళ్ళాయి. మా నాన్నకి నా మీద చాలా అభిమానం ఉండేది. మా అత్త నన్ను ప్రాణంగా చూసుకునేది. నాకు తొమ్మిదేళ్లు వచ్చాయి. కలరా వచ్చి మా అత్త హఠాత్తుగా చచ్చిపోయింది. మా అమ్మ అప్పుడు చచ్చిపోయిందనుకున్నాను. పోతూ పోతూ మా అత్త మా నాన్నతో, నరసు జాగ్రత్త, ఒక కంటితో చూస్తూ ఉండు దాన్ని అంది. అలాగే అన్నాడు మా నాన్న. నెల్లాళ్లదాకా నాకు ఏడుపు పోలేదు. తరువాత విచారం కొంత తగ్గింది. కాని అమ్మ, అమ్మ తర్వాత అమ్మలాంటి అత్తా పోయాక ఆడపిల్లకింకేముంది? మా పిన్ని నన్ను సరిగ్గా చూడటం మానేసింది. మా నాన్న కొన్నాళ్లు నన్ను వెనకేసుకువచ్చాడు. అలా ఒకటి రెండు మాసాలు జరిగిపోయాయి. తరువాత మా నాన్నకి కూడా నేను బరువైపోయాను. మా పిన్నికి తొలిచూలు కూతురు పుట్టింది. మా చెల్లెలు సుబ్బమ్మ పుట్టేకే మా అత్త చచ్చిపోయింది. అంచేత మా అత్త మా నాన్నతో నన్ను గురించి అలా చెప్పింది. ఏం చెబితే ఏం లాభం? మా నాన్న మరిచిపోయాడు నన్ను. కొన్నాళ్లు సొంతంగా నాకు దగ్గర కూచుని వన్నం తినిపించిన మా నాన్న నేను తిన్నానో లేదో కూడా కనుక్కోవడం మానేశాడు. మా పిన్నికి సర్వాధికారం వచ్చింది.
Sample complete. Ready to continue?